పేర్లు నేను చెప్పట్లేదు, ఏమి అనుకోవద్దని. ఇవి ఆ చివరి నుంచి మొదలు పెడితే అందరూ కూడా తెలిసిన వాళ్ళు ఉన్నారు. చాలా విషయాలు చెప్తారు కాబట్టి అవి చెప్పను. రెండే విషయాలు ముఖ్యంగా నేను చెప్తాను. ఇదంతా కూడా ప్రధానంగా కార్యకర్తలుగా జోష్గా ఎలక్షన్లో మనం చేసినారు. నిజంగా పోరాటం బాగా చేసినటువంటి నియోజకవర్గం బాల్కొండ. నాకు తెలుసు, నేను బాగా చూసినాను, లెక్క చూసినాను. ఆ రోజున ఎన్నిక వెళ్ళబోయేటప్పుడు కూడా ఏ విధంగా జరగబోతున్నాయి, జరిగితే ఎక్కడ వందల వేల రోడ్లు కూడా నీకు జాగ్రత్త అని సునీల్కి చెప్పినాను. ఆ రోజు అప్పుడు చెప్పినాడు, సార్ నువ్వు చెప్తుంటే ఒక దానికి వచ్చింది, ఈ మండలాల్లోనేమో ఈ పోలీసులు పెట్టి సెంట్రల్ పోలీసులు పెట్టిండ్రు, ఆ మండలాల్లో లోకల్ పోలీసులు పెట్టుకుని గుద్దుకున్నట్టున్నారు, డబ్బులు పంచున్నారు సారు అనే మాట చెప్పినాడు. కాబట్టి కొన్ని లాజిక్లు, మ్యాజిక్లు, కష్టాలు, నష్టాలు చూసిన మీరు నిజంగా కూడా చాలా ఏరియాలో మెజార్టీ వచ్చి గెలుపు దాచుకొచ్చి అది దగ్గరలో వచ్చినటువంటి మీ అందరి కృషిని అభినందిస్తూ, ఇందాక చెప్తున్నట్టు కొంతమంది కొంతమంది లేదా వెనక ముందు కాదు, అందరూ కూడా ఈ రోజున కాంగ్రెస్ పార్టీలో ప్రధానంగా కార్యకర్తలుగా నాయకులుగా ఉన్నారు. మీ అందరినీ కోరేది చేసిన వాళ్ళకి ఎప్పుడు వస్తాయి. అందుకనే ఎక్కడో మానాల్లో ఉన్న పాత రోజుల్లో ఉన్న మోహన్ రెడ్డికి మళ్ళా కార్పొరేషన్ ఇచ్చింది. అట్లనే అనిల్ వస్తే పాపం ఆయన కూడా లెంకి లెంకి కాంగ్రెస్ లో ఇచ్చినారు, అన్వేష్ రెడ్డికి ఇచ్చినారు. మా తాయారు ఇంకా మా పాతోడు మానసు అనుకున్నాడు. కాబట్టి పదవుల గురించి ఆలోచించమాకండి. కొత్త పాత వాళ్ళ ఇల్లు అనేది కూడా కాదు మనకి పోరాటం బీజేపీ మీద. టిఆర్ఎస్ పని అయిపోయింది. ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే నాకు వచ్చే సమాచారంలో కూడా వాళ్ళలో కూడా కొంత తగ్గుబాటు తప్పి పక్కదారి పట్టేటువంటి ప్రమాదం కూడా ఉంది. వీళ్ళకు కూడా సపోర్ట్ చేసే ప్రమాదం ఉంది బీజేపీ. అటువంటి పరిస్థితుల్లో టిఆర్ఎస్ పార్టీ అది దిగిపోయిన తర్వాత వాళ్ళు ఎన్ని చెప్పిన నమ్మరు. ఇవాళ డబ్బులు లేకుండా దేంట్లోకి వెళ్ళి ఏలు పెట్టినా అప్పులు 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 ఇస్తామన్న ఇల్లు డబుల్ బెడ్రూమ్ మొన్ననే మరి ఈ రోజున కాంగ్రెస్ ఇస్తుంది. చాలా మంది సోషల్ రెడ్డి గారు కూడా చెప్పాలి కాబట్టి నేను ఆ సబ్జెక్ట్లో పోను.
ఇవాళ విమర్శించే నైతిక హక్కు లేనటువంటి టీఆర్ఎస్ ఏమాయ ఏమాయ వంద రోజులు అంటే నువ్వు మూడు వేల ఐదు వందల రోజులు పాలించినటువంటి నువ్వు నువ్వు చెప్పిన ఏమి చేయలేదు, నీకు అర్హత లేదు. అప్పులు మాఫీ నువ్వు చేస్తానో చేయలేదు. ఇంకా లెక్క తీస్తే మీ అందరికి కూడా బాగా తెలుసు. కాబట్టి ఆ నైతిక హక్కు లేనటువంటి టీఆర్ఎస్ గురించి కాకుండా ప్రజల దృష్టిలో పెట్టుకుని మీ అన్ని చెప్పాలా. వంద రోజుల్లోనే అప్పుల్లో బాకీల్లో పైసలు లేని దగ్గర ఇన్ని కార్యక్రమాలు చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ తప్పకుండా ఇందిరమ్మ ఇల్లు లాంటి కార్యక్రమాలు చేసిన కాంగ్రెస్ పార్టీ వాగ్దానాలు చేస్తుందని ధైర్యంగా చెప్పండి అని నేను కోరుతున్నాను. ఇక ఒక ఎన్నికలు అయిపోయినాయి. రెండో ఎన్నికల్లో బీజేపీ ఎన్నికలు, కేంద్రంలో ఎన్నికలు, వాళ్ళు కూడా ఒక వంద ముప్పై లక్షల అప్పు చేసి ఏ డబ్బులు చేసినారో తెలియదు. సిలిండర్ ధరలు పెరిగినాయి, పెట్రోల్ ధరలు పెరిగినాయి, ఏమి చూసినా కూడా అలాగే ఉన్నాయి. ధరలకు మద్దతు ధర ఇస్తామని నిన్న మొన్న చూసినారు. డబ్బులు మద్దతు ధర ఇవ్వాలనో లేకపోతే ఇంకోటనో బీజేపీ ధర్నాలు చేస్తా ఉంది. నిజంగా వీళ్ళకి నైతిక హక్కు ఉందా? సామాజిక స్వభావం ఉందా? ఢిల్లీలో ఈరోజు కూడా రైతులు ప్రభుత్వాలు ప్రకటించినటువంటి ఎంఎస్పి ఖచ్చితంగా ఇప్పించమని పోరాటం చేస్తా ఉంటే పట్టించుకున్న నాలుగు వాళ్ళ మీద గ్యాసులు మరి వాటర్ క్యాన్లతో నీళ్లు కొడతా ఉన్నారు. గతంలో మూడు సంవత్సరాలు దాదాపు నెలల తరబడి ఉద్యమం చేస్తే ఆఖరికి క్షమాపణ కోరి మోడీ గారు వాళ్ళ ఇంటికి పంపాడు. మళ్ళా ఈ రోజు చేస్తానని చేయలేదు కాబట్టి ఉద్యమాలు చేస్తా ఉన్నారు. ఆ విధంగా ఏ విధమైన నైతిక హక్కు లేనటువంటి బీజేపీ, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ విమర్శించే హక్కు లేనటువంటి పరిస్థితుల్లో ఈ రెండు మూడు విషయాలు నేను చెప్పాలని ఇక ప్రత్యేకంగా జీవన్ రెడ్డి గారి గురించి చాలా విషయాలు చెప్పారు, సోదరులు కానీ మిగతా వాళ్ళు కానీ చెప్తారు. నాకు కూడా కొన్ని విషయాలు తెలుసు కాబట్టి చెప్తాను. మాతో పాటు పార్టీలో చేరినటువంటి ఎనభై మూడులో జీవన్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయ్యి, మంత్రి అయ్యి, తర్వాత కాంగ్రెస్ లో మంత్రులయ్యి చాలా సీనియర్ గా మంచివాడుగా, చూడటానికి ఎంత ఆవేశంగా ఉన్నా అక్కడికి వెళ్తే అంత మంచిగా అందరు పలకరించేటువంటి వ్యక్తిగా నాకు తెలుసు. అటువంటి మంచి వ్యక్తిని మనకు అభ్యర్థిగా వచ్చినాడు. మరి ఇక్కడ మొన్న కొద్దిగా డబ్బులతో అటు ఇటు జరిగింది, మీకు తెలుసు, మాకన్నా ఎక్కువ. ఏ విధంగా తట్టుకునే సునీల్ కాబట్టి, ఆ బస్సులు ఉంటే ఏసీ బస్సులు కాబట్టి తట్టుకున్నాడు కాబట్టి కొంతవరకు నడిచింది. బస్సుల గురించి మరి చెప్పింది కానీ ఇవాళ అవన్నీ పోయినాయి, డబ్బులు కాదు. జీవన్ రెడ్డి గారు మనిషి లాంటి మంచి మనిషిని అవతల వ్యక్తులతో పోల్చుకుని మీరు గెలిపించాలని మాత్రం ఒకటి కోరుతూ తప్పకుండా కాంగ్రెస్ పార్టీ గెలవాలి, జీవన్ రెడ్డి గారు ఢిల్లీలో పార్లమెంట్కు రావాలి. అందుకు మీరు చేతి గుర్తుకు ఓటేయాలి. అందుకే మీ ఓటు చేతి గుర్తు, మీ ఓటు కాంగ్రెస్ కే, జీవన్ రెడ్డి గారికి. సరే.